Hey guys, welcome to ajEverything. ఈరోజు నేను పనస గింజల పప్పుని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది వరకైతే ఎప్పుడు చేయకపోయి ఉండి ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుందనమాట. ఇప్పుడు వచ్చేసి పనస గింజల పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే స్టవ్ని వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో కందిపప్పుని వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ పప్పుని అయితే చేసుకుంటున్నారో అంత క్వాంటిటీని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత ఈ కందిపప్పుని పక్కన ఒక బౌల్లో తీసి పెట్టేసేయండి. తర్వాత స్టవ్ని వెలిగించి కుక్కర్ని పెట్టుకొని కుక్కర్లో వాటర్ వేసి వాటర్ అయితే వేడి అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇవి పనస గింజలు అనమాట. మనం పనస పండు అదేనండి తొనలను తినేసాక అందులోపల గింజలు అనేవి ఉంటుంది కదా, వాటినైతే నేను ఈ విధంగా ఎండబెట్టేసుకుంటే దానిపైన పొర అనేది ఉంటుంది. ఆ వైట్ కలర్లో ఉండే పొరను తీసేసుకొని ఈ విధంగా గింజలను తీసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పనస గింజలు మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ పనస గింజల్ని వేసేసుకోండి. ఇక్కడ కందిపప్పుని కూడా చూడండి ఈ విధంగా దోరగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టుకున్న వాటర్ అయితే వేడయ్యింది. ఇప్పుడు ఇందులోని మనం ఫ్రై చేసి ఉంచుకున్న కందిపప్పుని కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని చక్కగా ఉడికించేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. కుక్కర్ చల్లారనివ్వాలి కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కేలోగా కుక్కర్ అయితే చల్లారిపోయి ఉంటుంది కదా, మూతని తీసి గరిటెతో చక్కగా అయితే స్మాష్ చేసేసుకోండి. ఈ విధంగా చక్కగా స్మాష్ అయిపోతుంది. తర్వాత మనం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం కదా, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కొంచెం, ఎండుమిర్చి ముక్కలను వేసుకొని పోపునైతే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా ఈ పోపు కూడా చక్కగా రోస్ట్గా అయితే అవ్వాల్సి ఉంటుందండి, అప్పుడే బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. ఈ విధంగా రోస్ట్ అయిపోయాక ఇప్పుడు ఇందులో నేనైతే పనస గింజల్ని చక్కగా కడిగేసి రెండేసి ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. మీరు ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు, రెండేసి ముక్కలుగా వేసుకుంటే తొందరగా అయితే ఉడుకుతుందని చెప్పేసి రెండేసి ముక్కలుగా చేసేసుకొని పోపులో వేసేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్టీకి తగ్గ సాల్ట్ని వేసుకొని పోపునైతే ఇంకాస్త ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న పప్పుని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్నాను. నేను ఇందులో ఇంకాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ముందు కూడా వాటర్ని అయితే పప్పులో కాస్త వాటర్ని వేసుకున్నాను, తర్వాత కూడా మళ్ళీ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. పనసగింజ ముక్కలు కూడా కొంచెం ఉడకాల్సి ఉంటుంది కదా. ఇప్పుడైతే నేను వాటర్ని వేసేసుకున్నాను. చక్కగా అయితే కలిపేసానండి. నేను పప్పుని అయితే చాలా పల్చగానే చేసుకుంటున్నాను. మా ఇంట్లో అందరూ ఈ విధంగానే తింటారనమాట. థిక్గా అయితే తింటే జీర్ణం కాదని చెప్పేసి మేము ఈ విధంగా వాటర్గానే చేసుకుంటాం. మా ఇంట్లో అయితే ఈ విధంగానే ఇష్టపడతారనమాట. మీకు థిక్గా కావాలంటే మీరు వాటర్ క్వాంటిటీని అయితే తగ్గించేసుకోండి. ఇందులో ఈ పప్పులోనే కొంచెం పనస గింజలు ఉడకాల్సి ఉంటుంది. ఉడికిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసేయడమే. కొంచెం ఉడికేటప్పుడు సిమ్లో పెట్టుకొని చక్కగా దగ్గర ఉండి కలుపుకుంటూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని చక్కగా పప్పు అయితే ఉడికించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఉడికించేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. ఎంతో రుచిగా ఉండే పనస గింజలతో పప్పు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.